ఎన్ఎం శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు.
అధ్యక్ష, ఇప్పుడు ప్రతిరోజు ఏదో ఒకటి సభను కించపరచడము, స్పీకర్ పోడియంలోకి రావడం ఇది అలవాటు అయిపోయింది అధ్యక్ష. ఎప్పుడు స్టార్ట్ చేసినామని కాదు, సభలో ఎంత సమయం ప్రజా సమస్యల కోసం చర్చించడం అనేది ముఖ్యం అధ్యక్ష. అతి ముఖ్యమైన బిల్లులో ఈ ఈసారి ఏ విషయంలో కూడా వాళ్ళు చర్చకు తీసుకురాలేదు అధ్యక్ష, చర్చ పెట్టలేదు అధ్యక్ష. వాళ్ళు పెట్టిన ప్రివిలేజ్ మోషన్ కూడా అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రు. భూభారతి మీద రెండు రోజులు సమయం అడిగితే మీరు ఉదార స్వభావంతో మీరు సమయం ఇస్తే ప్రిపేర్ అయ్యి వస్తాము, మా ఇంత పెద్దది అన్నోళ్ళు ఆ రోజు ఏం చేసిండ్రు అధ్యక్ష? ఒక్కసారన్నా ఒక్క నిమిషం అన్నా సభలో మాట్లాడినరా? ఇంకొకటి అధ్యక్ష, సమయం గురించి మాట్లాడుతూ ఉన్నారు, ప్రిన్సిపల్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇప్పటిదాకా ఈ సభకే రాలేదు అధ్యక్ష. ఈ సభ శాంక్టిటీని తక్కువ చేస్తున్నారు అధ్యక్ష. దాని గురించి కూడా మాట్లాడాలి కదా అధ్యక్ష. అంటే ఏదో ఒకటి మీ మీద ఆస్పిరేషన్ చేయాలి, ఈ సభ సజావుగా జరగట్లేదు, మేము బ్రహ్మాండంగా నడిపినాం అనేది ప్రజల్లోకి పోవాలని చెప్పి ప్రతిరోజు కుట్రబంతున్నారు అధ్యక్ష. నిన్న అక్బరుద్దీన్ ఓవైసీ గారు ఎంత దారుణమైన మాట అన్నారు అధ్యక్ష. మొత్తం సభ కింద ఫ్లోర్ను కచరా చేసింది అన్నారు అధ్యక్ష. అంతకంటే అంతకంటే అవమానం ఇంకోటి ఉంటుంది అధ్యక్ష?
గౌరవ గౌరవ సభ్యులు
ఒక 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 రాజకీయ పార్టీకి కచరా అని చెప్పి అన్నాక ఇంత అంతకంటే అవమానం ఉంటుంది అధ్యక్ష?
గౌరవ సభ్యులు
దాని గురించి మాట్లాడరు ఎందుకు అధ్యక్ష?
గౌరవ సభ్యులు రమణ రమణారావు గారు.